అందరికీ నమస్కారం. ఒంగోలు త్రిపుల్ IT college ఏదైతే ఉందో కనిగిరికి తరలించడాన్ని వ్యతిరేకిస్తున్నాం. ప్రకాశం జిల్లా అనేది వెనకబడిన ప్రాంతం, ఇది అందరికీ తెలిసిన విషయమే. కనిగిరికి త్రిపుల్ IT తీసుకెళ్ళి పెట్టడం వల్ల అది ఇంకొక జిల్లా కిందకి వెళ్ళిపోయినట్టే కానీ ప్రకాశం జిల్లాలో ఉండదు. ఎందుకన ఎందుకంటే మార్కాపురంని జిల్లా చేయాలని నిర్ణయించారు కాబట్టి అది మార్కాపురం జిల్లాలోకి కలుస్తుంది. నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ వల్లే ఒంగోలుకి త్రిపుల్ IT college వచ్చింది రెండు వేల పదిహేను సంవత్సరంలో. కానీ అప్పట్లో క్లాసులు నిర్వహించడం కుదరలేదు కాబట్టి ఇడుపులపాయ నుంచే తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో Ravan Naidu college, S S N engineering college తీసుకొని త్రిపుల్ IT క్లా క్లాసులు కూడా ఒంగోలులో నిర్వహించడం జరుగుతుంది. మీరు మీ ప్రభుత్వంలోనే వచ్చిన ఈ త్రిపుల్ IT కాలేజీని ఇప్పుడు మీరే తీసేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒంగోలులోనే త్రిపుల్ IT కాలేజీని మీరు కొనసాగిస్తారని ఆశిస్తున్నాం. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, మీ అభివృద్ధిలో భాగంగా త్రిపుల్ IT కాలేజీని కూడా ఒంగోలులో సొంత భవనం నిర్మించి ఒంగోలులో నిర్మించాలని, నిర్మించి ఇక్కడి నుంచే తరగతులు ప్రారంభించాలని, ఒంగోలులోనే ఉండేటట్లుగా మీరు చర్యలు తీసుకోవాలని దళిత బహుజన విద్యార్థి యువజన జాగృతి తరపున కోరుతున్నాం.